హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏపీలో ఉన్నటువంటి పదవ తరగతి నూతన పాఠ్య పుస్తకంలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు, వాటి ప్రక్రియలు, ఇతివృత్తాలు, ఆ పాఠాన్ని ఎవరు రాశారనేటువంటి విషయాలు సంక్షిప్తంగా తెలుసుకుంటాం. మొట్టమొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు, ప్రక్రియ ఇతిహాసం, ఇతివృత్తం తల్లిదండ్రుల సేవ, కవి ఎర్రన. ఇక్కడ ఇతివృత్తం అంటే ఆ పాఠంలో ఉన్నటువంటి మెయిన్ కాన్సెప్ట్ ఏదైతే ఉందో దానిని ఇతివృత్తం అంటారు. తల్లిదండ్రుల సేవ గురించి ఈ ప్రత్యక్ష దైవాలు అనేటువంటి పాఠం ఉంటుంది. తర్వాత పాఠ్యాంశం బతుకుగంప, ప్రక్రియ కథానిక, ఇతివృత్తం కుటుంబ విలువలు, రాసినటువంటి వారు మూలింటి చంద్రకళ. తర్వాత పాఠ్యాంశం శతక మాధుర్యం, ప్రక్రియ శతకం, ఇతివృత్తం నైతిక విలువలు, కవులు వివిధ శతక కవులు. తర్వాత పాఠ్యాంశం ఉపన్యాస కళ, ప్రక్రియ వ్యాసం, ఇతివృత్తం జీవన నైపుణ్యం. జీవన నైపుణ్యం అంటే జీవితంలో మనం ఏ విధంగా నైపుణ్యత కలిగి ఉండాలి మొదలైన విషయాలను గురించి ఈ యొక్క ఉపన్యాస కళ అనేటువంటి పాఠం మనకి బోధించబడుతుంది. రాసినటువంటి వారు వాసిరెడ్డి సీతాదేవి గారు. తర్వాత పాఠ్యాంశం జలియన్ వాలాబాగ్, ప్రక్రియ ఖండకావ్యం, ఇతివృత్తం దేశభక్తి గురించి, రాసినటువంటి వారు ఉమర్ ఆలీషా. ఇక్కడ ఆరో పాఠం ప్రకృతి సందేశం, ఏడో పాఠం చేజారిన బాల్యం. ఈ సంవత్సరం ఇక్కడ ఆరో పాఠమేమో చేజారిన బాల్యమైంది, ఆరో పాఠమేమో చేజారిన బాల్యమైంది, ఏడో పాఠమేమో ప్రకృతి సందేశం అయింది అన్నమాట. అంటే జస్ట్ నెంబర్స్ మారినాయి కానీ పాఠాలు మాత్రం అవే. ఇక్కడ ఆరో పాఠం చేజారిన బాల్యం అన్నాం కదా, ఇక్కడ వ్యాస ప్రక్రియకు సంబంధించినటువంటిది, వ్యక్తిత్వ వికాసం అనేటువంటిది దీని యొక్క ఇతివృత్తం, రచయిత శీలా వీర్రాజు గారు. అలాగే ఏడో పాఠం ప్రకృతి సందేశం, ప్రక్రియ గేయం, ఇతివృత్తం ప్రకృతి వర్ణన, ప్రకృతిని గురించి వర్ణించడం, రాసినటువంటి వారు వైసివి రెడ్డి. ఎనిమిదో పాఠం జీవని, ప్రక్రియ కథ, ఇతివృత్తం ప్రత్యేక అవసరాల పిల్లల చేయూత. ప్రత్యేక అవసరాల పిల్లలంటే మన అవసరం లేకుండా వాళ్ళు ఏ విధమైనటువంటి పనులు చేసుకోలేరు, అలాంటి వాళ్ళని ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు అంటారు. ఉదాహరణకి డెఫ్ అండ్ డెమ్ పీపుల్, అలాగే కాళ్ళు లేకపోవడం, చేతులు లేకపోవడం, మాట్లాడలేకపోవడం మొదలైనటువంటి అవయవ లోపాలు కలిగినటువంటి పిల్లలందరినీ కూడా ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు అంటారన్నమాట. వాళ్ళ గురించి ఈ యొక్క జీవన్ అనేటువంటి పాఠం రాసినటువంటి వారు చంద్రశేఖరరావు.
అలాగే తర్వాత పాఠ్యాంశం రాజధర్మం, ప్రక్రియ ప్రబంధం, ఇతివృత్తం నాయకత్వ లక్షణాలు. నాయకుడిగా ఉండాలంటే మనం ఏ విధమైన లక్షణాలని కలిగి ఉండాలనే దాని గురించి ఇతివృత్తం. రాసినటువంటి వారు శ్రీకృష్ణదేవరాయలు. తర్వాత పాఠ్యాంశం కన్యాశుల్కం, ప్రక్రియ నాటకం, ఇతివృత్తం ఆధునిక విద్య ఆవశ్యకత. ఆధునిక విద్య ఆవశ్యకత అంటే నేటి సమాజంలో సమాజం మీద లేక ప్రపంచంలో ఆంగ్ల భాష యొక్క ప్రభావం విపరీతంగా పెరిగిపోయింది కాబట్టి ఆంగ్ల భాష యొక్క విద్య ఆవశ్యకత, ఆంగ్ల భాషని చదవడం ఎంత ప్రాముఖ్యమో ఈ కన్యాశుల్కం అనేటువంటి పాఠం మనకి వివరిస్తుంది. అలాగే రాసినటువంటి వారు గురజాడ అప్పారావు గారు, మనకి అందరికీ తెలిసినటువంటి ఫేమస్ రైటరు. తర్వాత పాఠ్యాంశం యుద్ధ విజేత, ప్రక్రియ వచన కవిత. అలాగే ఇతివృత్తం శాంతి ఆవశ్యకత, శాంతిగా ఉండాలి అనేటువంటి తెలియజేసేటువంటి ఉద్దేశంతో రాసినటువంటి పాఠమే ఈ యొక్క యుద్ధ విజేత. రాసినటువంటి వారు నేతల ప్రతాప్ కుమార్. లాస్ట్ పాఠ్యాంశం సూక్తి సుధ, ప్రక్రియ సాహిత్య వ్యాసం, ఇతివృత్తం ఉత్తమ మానవ గుణాలు. మనం ఉత్తమమైనటువంటి మానవులుగా మనం తీర్చిదిద్దబడాలంటే మనం ఏ విధమైనటువంటి లక్షణాలు కలిగి ఉండాలి, ఏ విధమైన గుణాలు కలిగి ఉండాలి అనేటువంటిది ఈ యొక్క ఇతివృత్తం. రాసినటువంటి వారు ఎస్ గంగప్ప. ఇవి పదవ తరగతి నూతన పాఠ్యాంశాల్లో ఉన్నటువంటి విషయాలు, పాఠ్యాంశాల పేర్లు, ప్రక్రియలు, ఇతివృత్తాలు, అలాగే కవి పరిచయాలు అన్నమాట. ఇవి మనం సంక్షిప్తంగా తెలుసుకున్నాం. ఇప్పుడు పాఠాలకు సంబంధించినటువంటి కవులను మనం ఏ విధంగా గుర్తుంచుకోవచ్చు, చిన్న కోడ్ తయారు చేశాను నేనండి, మీకు అది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మొట్టమొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు కదా, మనం ఎలా గుర్తుంచుకోవచ్చు అంటే ఎర్రనకు ప్రత్యక్ష దైవాలను గౌరవించుకోవడం బాగా తెలుసు. ఎర్రనకు ప్రత్యక్ష దైవాలను గౌరవించుకోవడం బాగా తెలుసు, గుర్తుంచుకోండి. తర్వాత మూలింటి చంద్రకళ బతుకు గంపను మోస్తుంది. మూలింటి చంద్రకళ బతుకు గంపను మోస్తుంది. వివిధ శతక కవులు శతక మాధుర్యాన్ని వినిపించారు. వివిధ శతక కవులు శతక మాధుర్యాన్ని వినిపించారు. అలాగే వాసిరెడ్డి సీతాదేవి తన ఉపన్యాస కళతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. వాసిరెడ్డి సీతాదేవి తన ఉపన్యాస కళతో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఉమర్ ఆలీషా జలియన్ వాలాబాగ్లో ప్రసంగాలు వినిపించాడు. ఉమర్ ఆలీషా జలియన్ వాలాబాగ్లో ప్రసంగాలను వినిపించాడు. వైసీవి రెడ్డి ప్రకృతి సందేశానికి బందీ అయ్యాడు. వైసీవి రెడ్డి ప్రకృతి సందేశానికి బందీ అయ్యాడు.
శీలా వీర్రాజు చేజారిన బాల్యాన్ని గుర్తు చేసుకున్నాడు. శీలా వీర్రాజు చేజారిన బాల్యాన్ని గుర్తు చేసుకున్నాడు. వి చంద్రశేఖరరావుకి జీవని అంటే ఇష్టం. వి చంద్రశేఖరరావుకు జీవని అంటే ఇష్టం. శ్రీకృష్ణదేవరాయలకు రాజధర్మం బాగా తెలుసు, లేకపోతే శ్రీకృష్ణదేవరాయలకు రాజధర్మం పాటిస్తాడు. అలాగే గురజాడ అప్పారావు కన్యాశుల్కాన్ని నిషేధించాడు. గురజాడ అప్పారావు కన్యాశుల్కాన్ని నిషేధించాడు. నేతల ప్రతాప్ కుమార్కు యుద్ధ విజేత అవ్వాలంటే ఏం చేయాలో బాగా తెలుసు. నేతల ప్ర ప్రతాప్ కుమార్కు యుద్ధ విజేత అవ్వాలంటే ఏం చేయాలో బాగా తెలుసు. ఎస్ గంగప్ప సూక్తి సుధలు కురిపించాడు. ఎస్ గంగప్ప సూక్తి సుధలు కురిపించాడు. ఈ విధంగా మనకి తెలిసినటువంటి చిన్న చిన్న కోడ్ రూపంలో మనం ఆ పాఠ్యాంశాలని, కవుల్ని ఈ విధంగా మనం గుర్తుంచుకోవచ్చు. ఈ యొక్క వీడియో కానీ మీకు యూజ్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులను కూడా మన ఛానల్ని సజెస్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ మరొక కొత్త వీడియోతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.